Who killed బాబాయ్, అక్కడ వివేకానందరెడ్డి హత్య అంశం కూడా ప్రస్తావనకు వచ్చింది సార్. దానికి సంబంధించి పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డిని చాలా విమర్శలు చేశారు. ఇక్కడ who killed బాబాయ్ అనేది గత ఐదేళ్లుగా బిగ్ క్వశ్చన్గా ఉంది సార్. సో ఆ ప్రశ్నకు సమాధానం జగన్మోహన్ రెడ్డి చెప్పాలి అనేది పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు నాయుడుల డిమాండ్. సో ఆ ప్రశ్నకు మీ దగ్గర ఏదైనా సమాధానం ఉందా?
నేనేమి సిబిఐ ఆఫీసర్ కాదు, అది CBI విచారణ జరుపుతోంది.
Sir sir
చెప్పాల్సింది సిబిఐ, తేల్చాల్సింది న్యాయస్థానం.
sir
మధ్య నాగేశ్వర్ ఏం చెప్పగలడు? ఇక రాజకీయ నాయకులు అవసరాన్ని బట్టి మాట్లాడతారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఇది బా who killed బాబాయ్ అని అడిగితే A Chandrababu Naidu, B Lokesh, C both అని అప్పుడు సికి టిక్ పెట్టాడు జగన్.
yes sir
Pawan Kalyan అప్పుడు టీడీపీతో లేడు, ఉంటే పవన్ కళ్యాణ్ కూడా కలిపేవాళ్ళు కావచ్చు.
sir
Chandrababu Naidu, Lokesh, Pawan Kalyan కలిసి మా బాబాయిని చంపారని. సో అందరికీ తెలుసు ఆ రోజు బాబాయిని చంపారు అన్న వార్త వచ్చినాక ఇంకా గొడ్డలి పెట్టుకు గుండెపోటుకు మధ్య ఏం జరిగింది అనేది అర్థం కాకముందే జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చాడు, ఇది చంద్రబాబు నాయుడే చేయించాడు, లోకేషే చేయించాడు అని.
నారాసుర రక్త చరిత్ర
సో నారాసుర రక్త చరిత్ర అని కూడా అన్నారు.
సాక్షిలో బ్యానర్ ఐటమ్ వారు.
సో మరి ఏమైంది ఇప్పుడు? ఆ నారాసురుడిని ఎందుకు అరెస్ట్ చేయలే?
సార్
మీకు ఐదేళ్ళు అధికారంలో ఉంది, మీరే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఒక మర్డర్ కేసును, అది కూడా ఇంట్లో సొంత బాబాయ్ మర్డర్ కేసును ఎందుకు తేల్చలేకపోయారు? ఈ ప్రశ్నకు జగన్ ఆన్సర్ చెప్పాల్సిందే కదా.
సార్
రెండు, ఈ విషయంలో సొంత చెల్లి వివేకానంద రెడ్డి కూతురు అలా సునీత కానీ ఈవెన్ షర్మిల కానీ చాలా క్లియర్గా ఎవరి వైపు ఫింగర్స్ పాయింట్ చేస్తున్నాయో మనం చూస్తున్నాం.
సునీత yes sir
సో చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి పట్ల అనుమానాల్ని వ్యక్తం చేస్తున్నారు. అఫ్కోర్స్ జగన్ చంపాడని ఎవరు ఆరోపించలేదు, కానీ చంపిన వారికి రక్షణగా జగన్ ఉన్నాడు అన్నది ఆరోపణ స్పష్టంగానే కనబడుతుంది కదా. అందువల్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద నమ్మకం లేక సునీత కోర్టు దాకా వెళ్ళి, ఢిల్లీ దాకా వెళ్ళి సిబిఐ విచారణ కోరింది కదా. సో ఇంట్లో సొంత బాబాయ్ బిడ్డనే, సొంత చెల్లి కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తున్న వివేకానంద హత్యకు ఊకిల్డ్ బాబాయ్ అన్న దానికి డిఫరెంట్ ఆన్సర్ ఎందుకు ఇస్తుంది? రెండు. మూడు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి ఐదేళ్ళైంది, ఎన్నడన్నా ఈ ఐదేళ్లలో వివేకానంద రెడ్డిని చంపింది చంద్రబాబే, లోకేషే అని ఒక్క మాటను ఎప్పుడన్నా వైసీపీ అన్నదా? టీ అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అన్న మాటలు ఇప్పుడు ఎప్పుడన్నా ఒక్కసారన్నా అన్నదా? ఎందుకనలేదు మరి? అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు చేసిన ఆరోపణ, ఆ తర్వాత నారాసుర రక్త చరిత్ర అని ఎప్పుడైనా ఒక్కరోజు కూడా ఎందుకనలేదు. వివేకానంద రెడ్డి హత్యకు లోక పైన ఆయన రాష్ట్ర ప్రభుత్వం కానీ చేసిన సిట్టుకి ఏమైంది? ఆ రోజేమో సిబిఐ విచారణ కావాలని జగనే కోరాడు, ఇప్పుడేమో సిబిఐ విచారణ వద్దంటున్నాడు. మరి విచారణలో ఎఫ్ఐఆర్లో ఛార్జ్షీట్లో చంద్రబాబు నాయుడు పేరు కానీ లోకేష్ పేరు కానీ ఉందా? ఎందుకు లేదు? ఒక్కరోజైనా మోడీ దగ్గరికి వెళ్ళి అయ్యా ఈ తొందరగా తేల్చండి మా బాబాయిని చంపిన కేసు. అందువల్ల రెండు కేసులు ఎప్పుడూ తేల్చలు తేలవు. ఒకటి వివేకానంద రెడ్డి హత్య కేసు ఇంకా తేలదు, అలాగే జగన్మోహన్ రెడ్డి పైన జరిగిన దాడి కేసు ఏమైందో ఎవరికి తెలియదు. చాలా చిన్న కేసు, ఒక ఎయిర్పోర్ట్లో ఒక ప్రతిపక్ష నేత పైన కత్తితో దాడి జరిపిన కేసును ఐదేళ్ళైనా ముఖ్యమంత్రి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం తేల్చలేకపోతే దాని what is the answer? దానికి ఉండాలి కదా, ఈ ప్రశ్నకు ఆన్సర్ ఉండాలి కదా. అందువల్ల who killed బాబాయ్ అనేది రాజకీయాలకు అవసరం అనుగుణంగా దానికి రకరకాల ఇంటర్ప్రిటేషన్స్ ఎవరి సమయంలో వాళ్ళు ఇచ్చుకుంటున్నారు.